Hello friends, welcome back to our channel. China ప్రభుత్వం మైనారిటీలపై మారణ హోమాన్ని సృష్టిస్తోందని గత కొంతకాలంగా అంతర్జాతీయ సమాజం వ్యక్తం చేస్తున్న ఆందోళనలకు ఐక్యరాజ్య సమితి స్వరం కలిపింది. ఉగ్రవాద నిర్మూలన పేరుతో పశ్చిమ జిన్జియాంగ్ ప్రాంతంలో వీగర్లు, ఇతర ముస్లింలను నిర్బంధించి చైనా ప్రభుత్వం హింసకు పాల్పడుతున్న విషయం వాస్తవమేనని ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల సంఘం పేర్కొంది. నిర్బంధంలోకి తీసుకున్న మైనారిటీలపై కనీస మానవత్వం చూపించకుండా ఘోరమైన నేరాలకు పాల్పడే అవకాశాలను కొట్టిపారేయలేమని యూఎన్ తాజా నివేదిక స్పష్టం చేసింది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా కాలం కిందటే ఈ నివేదిక బయటకు రావాల్సి ఉంది. కానీ చైనా ప్రభుత్వం ఒత్తిడితో ఇన్నాళ్లుగా యూఎన్ తన నివేదికను బయటపెట్టలేదు. యూఎన్ మానవ హక్కుల చీఫ్ మిషెల్లీ బచెలెట్ బుధవారం నాడు తన పదవీ కాలం ముగియడానికి కేవలం 13 నిమిషాల ముందు ఈ నివేదిక బయటపెట్టడం అంతర్జాతీయంగా సంచలనం సృష్టించింది. పశ్చిమ జిన్జియాంగ్ ప్రాంతంలోని వీగర్లు, ఇతర ముస్లిం మైనారిటీలపై ఐదేళ్లుగా డ్రాగన్ ప్రభుత్వం హింసాకాండకు పాల్పడుతున్నట్టుగా మానవ హక్కుల సంస్థలు, పశ్చిమ దేశాలు గగ్గోలు పెడుతూనే ఉన్నాయి. 10 లక్షల మంది వీగర్లను నిర్బంధించినట్టుగా వార్తలు వచ్చాయి. యూఎన్ నివేదికను అమెరికా, మరికొన్ని పశ్చిమ శక్తుల కుట్రగా చైనా అభివర్ణించింది. ఇదిలా ఉంటే నిన్న మొన్నటి వరకు పాలస్తీనాలోని హమాస్పై దృష్టి సారించిన ఇజ్రాయెల్ ప్రస్తుతం హెజొల్లాను లక్ష్యంగా చేసుకుంది. ఈ క్రమంలోనే ఇటీవల పేజర్లు, వాకీటాకీల పేలులతో లెబనాన్ అట్టుడికిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఇజ్రాయెల్ హెజొల్లా లక్ష్యంగా చేసిన దాడులను ఐక్యరాజ్య సమితి ఖండించింది. ఈ దాడులు అంతర్జాతీయ చట్టానికి వ్యతిరేకమని, యుద్ధ నేరంగా దీన్ని పరిగణించవచ్చని పేర్కొంది. ఇజ్రాయెల్ హెజ్బుల్లా దాడుల నేపథ్యంలో యూఎన్ అత్యవసర సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో పలు కీలక వ్యాఖ్యలు చేసింది. హాని చేయని పోర్టబుల్ వస్తువుల్లో ట్రాప్ ఉపకరణాలు వినియోగించడం సరికాదని యూఎన్ మానవ హక్కుల హైకమిషనర్ వోల్కర్ టర్క్ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలికి వెల్లడించారు. ఉద్దేశపూర్వకమైన హింసకు పాల్పడడం యుద్ధ కిందకే వస్తుందన్నారు. ఈ దాడుల్లో సాధారణ ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారని వెల్లడించారు. ఈ దాడులు తనను ఎంతో భయాందోళనకు గురిచేశాయని వోల్కర్ వెల్లడించారు. ఈ దాడులు యుద్ధానికి మరింత ఆజ్యం పోస్తాయని ఆయన అభిప్రాయపడ్డారు. కమ్యూనికేషన్ సాధనాలను ఆయుధాలుగా మార్చడాన్ని ఆయన ఖండించారు. ఇక హెజొల్లాకు పరికరాల పేలుళ్ల ఘటనపై స్పందించేందుకు యూఎన్లోని ఇజ్రాయెల్ రాయబారి డానీ డానన్ నిరాకరించారు. కానీ లెబనాన్లోని హెజొల్లాతో యుద్ధం చేయాలనే ఉద్దేశం తమకు లేదన్నారు. ఈ దాడులను కొనసాగించలేమని డానన్ పేర్కొన్నారు. ఇజ్రాయెల్ దౌత్యపరమైన పరిష్కారాన్ని ఇష్టపడుతుందని, ఈ దాడులు తీవ్రతరం కాకుండా నిరోధించాలని తాను కోరుకుంటున్నట్టు వెల్లడించారు.